చెక్కుల పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఖైరతాబాదు వివిధ డివిజన్లకు సంబంధించి ఇవన్నీ కూడా పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఎందుకంటే వెను వెంటనే మన షాదీ ముబారక్ కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, ఇతర బెనిఫిషరీస్, అదే సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లు కానీ ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారు వెను వెంటనే చేస్తున్న భాగంగా మరి వచ్చినటువంటి వాళ్ళకి ఇప్పటికే కొంచెం కాలాతీతం అవుతుందని ఒక ఆవేదన ఉంది కాబట్టి అది జరగకుండా ఇమ్మీడియట్గా చేయాలనే ఆలోచనతో చేస్తూ ఉన్నాం. తప్పకుండా ఇంకా అభివృద్ధి విషయంలో ఇప్పటికే ముఖ్యమంత్రి గారు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కూడా మాకు క్రియేట్ చేయడం జరిగింది. దాని కింద మేము పెద్ద ఎత్తున కార్యక్రమం తీసుకున్నాం.
కేటీఆర్
తీవ్రమైనటువంటి పదజాలం, ఎందుకంటే ఒక నాయకుడి మీద మీరు అలాంటి పదజాలం వాడడం కరెక్ట్ కాదు. ఎందుకని అందుకనే మీరే గెలికి కయ్యం పెట్టుకుంటున్నారు ముఖ్యమంత్రి గారితో. ముఖ్యమంత్రి గారిని గెలికితే మరి మీరు ఒకటంటే పది అంటాడు ముఖ్యమంత్రి గారు. అందుకని ఆలోచించాలి, ఏదన్నా అనే ముందు ఎందుకు అంటున్నాము, ఏ ఏ ఉద్దేశంతో అంటున్నాము మీరు చెప్పండి. రాజకీయంగా మీరు ఎన్ని రకాలుగా విమర్శించినా ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, అందరు చెప్పారు, అందరు కూడా welcome చేస్తున్నారు. మీరు చేయండి, పాలసీస్ మీద ఏదన్నా ప్రభుత్వం పాలసీస్ మీద చెప్పండి, లేకుంటే ఇంకేదన్నా చెప్పండి. కానీ ఇట్లా ఇంత తెలివి ఉన్నటువంటి అన్ని చెప్పుకునే వ్యక్తులు ఇలా ఎందుకు దిగజారిపోతున్నారు అనేది అర్థమవుతలేదు. ఇది కరెక్ట్ కూడా కాదు. ఎందుకంటే దిగజార రాజకీయాలు చేయడం అనేది కరెక్ట్ కాదు. వ్యక్తిగతంగా దూషించడము, వ్యక్తిగతంగా మాట్లాడడము, అది ఏదో మనకు గొప్ప పేరు వస్తుందని భావిస్తారు. కానీ దీనివల్ల ఎంత డిమారలైజ్ అయిపోతారు, మీరు ఎంత మరి ఇది పోతున్నారు అనేది మీరు అర్థం చేసుకుంటలేరు. ఇప్పటికైనా రియలైజ్ కావాలి, చేసిన తప్పులు వల్ల మీకు జరిగిన నష్టానికి మీరు రియలైజ్ కావడం లేదు. ఇంకా అదే అహంకార ధోరణితోని మీరు ఏదైతే ప్రవర్తిస్తున్నారో ఈ అహంకారమే మీకు దెబ్బతీసింది. మళ్ళీ అదే ప్రవర్తనతో పోతున్నారు కాబట్టి మళ్ళీ ఇదే మీకు పునరావృతం అవుతుంది. కాబట్టి ఇప్పటికైనా చేసిన దానికి మీకు క్షమాపణ చెప్పి, అపాలజీ చెప్పి, తప్పకుండా మీరు రాజకీయంగా విమర్శించండి. లేకుంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చకుంటే మీరు లిఖితపూర్వకం పంపించండి రాహుల్ గాంధీ గారు, తప్పేం లేదు. కానీ రాహుల్ గాంధీ గారిని ఉద్దేశించి మీరు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం అనేది ఎవరు కూడా హర్షం వ్యక్తం చేయరు, ఎవరు కూడా దాన్ని ఇది చేయరు.
అని.
దా ఇతర ప్రవీణ్, అవేంటి అవేవరి కనబడుతురుగా కొంతమంది. आप भी जरा एक बार आजा. ఏ చాయ్ జల్ది పోయిరా, చాయ్ ఈడు ముసలి కూర్చున్నాడు వాడు మెల్లగా నడుస్తుంది. ఏ లవేష్ ముందు టీ అందరికి చల్లగా చలి కూర్చుని పాపం చాయ్ పీకే జాతా. కొంచెంసేపు రెడీ కదా. ఒకటి కంప్లైంట్ ఇచ్చిన నంబర్ ఇవైనా అదేందో ఇష్యూ అడుగు. తర్వాత మన కృష్ణ యాదవ్ ఫోన్ చేసి గాంధీ ఉద్యమం అడిగేసి ఏం చెప్పాలి, ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాస్ కోటాలో ఇవ్వమని రాయాలంట.
మీరు ఎవరైతే ఇప్పటిదాకా ఎస్సీ, ఎస్టీ, బీసీ ఏ ఏ పారామీటర్స్తో మీరు కన్సిడర్ చేస్తున్నారో మాకు సమాచారం. వాట్సాప్ ఏందా మీరు?